Hi friends, hello, నమస్తే, వణకం. This is me Gopi. After long time I will come back another good video. ఈ రోజు అయితే పిల్లలందరినీ మేము గ్రౌండ్లోకి కైట్స్ ఎగరడానికి అయితే తీసుకొచ్చాం ఫ్రెండ్స్. ఇగో చూడండి, పిల్లలు చాలా మంది అయితే కైట్స్ ఎగిరేస్తున్నారు. ఓకే, ఇటు చూడు, ఇటు చూడు, పతంగి ఇటు. హాయ్ చెప్పు. ఇటు మా అబ్బాయి ఫ్రెండ్స్. ఇగో పతంగి చూడు ఎంత దూరం ఎగరేసిండో వీడు. ఏయ్, సూపర్. గ్రౌండ్ మొత్తం పిల్లలతో నిండిపోయింది. అలా క్రికెట్ ఆటకు మొత్తం డిస్టర్బెన్స్. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద పతంగో, టైగర్ పతంగి. దీన్ని అయితే ఇప్పుడు పైకి పంపించేస్తాం, అందరికంటే ఎక్కువ పైకి పంపించేస్తాం దీన్ని. Come on, ready? పిల్లలు దాన్ని ఫుల్ హ్యాపీ ఉంది. అలా స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఇగో పతంగిలు ఇప్పుడిప్పుడే పైకి లేస్తున్నాయి. Wow, super. అసలు ఫోన్లో ఏం కనబడతలేవు కానీ ఇక జూమ్ చేసిన అయినా కూడా. ఓ ఇప్పుడే గాలి స్టార్ట్ అయింది. పిల్లల మొహాలలో నవ్వులు కూడా స్టార్ట్ అయిపోయినాయి. బిజీ బిజీ బిజీగా కణాలు తెగిపోయిన వాళ్ళు కణాలు కడతారు, తెగిపోయిన పతంగిలు మళ్ళీ కొత్త పతంగిలు. అంత బిజీ బిజీగా చాలా ఉంది. What happen?
A channel?
YouTube channel
యూట్యూబ్లో ఏంటి ఛానల్స్ ఉంటాయి.
చూడండి friends. Zoom out, zoom in. Wow, come on come on come on, పరిగెత్తండి, ఎగిరేయండి, ఎంజాయ్. చిక్కు పడ్డదా? No problem, no problem, cool cool. గాలి వస్తుందా?
అసలే
గాలి కొంచెం తక్కువ ఉండడం వల్ల పతంగిలన్నీ మళ్ళీ నీలమట్టం అవుతున్నాయి ఫ్రెండ్స్. ఇటు సైడ్ కొంచెం గాలి ఎక్కువ ఉంది. అక్కడ ఉన్న వాళ్ళ దగ్గర పతంగిలన్నీ అక్కడ పైకి అయితే ఎగిరినాయి. జూమ్ చేద్దాం. Wow wow wow. Kites ఎగిరిన వాళ్ళందరూ హ్యాపీగా ఉన్నారు. ఎగిరిన వాళ్ళందరూ వాటి పట్టుకొని కుస్తీలు పడతారు. పాపం కొంతమంది దారాలు కూడా తెగిపోయినాయి. ఇక చాలా ట్రై చేస్తాడు ఎగిరేయడానికి. ఇక ఆయన ఆల్రెడీ కొంచెం దగ్గరికి ఎగిరేసిండు. వావ్, మనీష్ అయితే చాలాసేపు నుంచి ట్రై చేస్తాడు పతంగి ఎగిరేయడానికి, కానీ ఎగరడం లేదు. వావ్, చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది ఇక్కడ. తారే జమీన్ పర్. వీళ్ళంతా భవిష్యత్తులో. హాయ్ హాయ్ హాయ్.
హలో,
ఏ మీరు పతంగిలు తీసుకొచ్చుకోలే, పోయినాయా?
తీసుకొచ్చుకున్నాం. పోలే పోలే.
ఓకే ఓకే. విశాలమైన అయితే గ్రౌండ్ ఉంటుంది. ఎటు సైడ్ పోయినా ఎలాంటి ప్రాబ్లం లేకుండా చాలానైతే ప్లేస్ ఉన్నది ఇక్కడ. మెయిన్ ప్రాబ్లం వచ్చేసి ఏంటంటే గాలి అయితే వస్తలేదు. ధనేష్, what happen? గాలి వస్తలేదా? Wait wait. ఓ పిల్లలు చూడండి, అక్కడికి వెళ్ళి మొదలు పెడితే ఇగో ఇక్కడ రాక మొత్తం పాతకపోయారు. అంత గ్రౌండ్ మొత్తం నిండిపోయారు. బ్యాడ్ లక్ ఏంటంటే కొంచెం గాలి తక్కువగానే ఉంది. మొత్తానికైతే ఇలా పతంగిలు అయితే ఎగిరేసే పోతాం పైకి.
పిల్లలతో పాటు నేను కూడా అలా సరదాగా గాలిపటాలు ఎగరవేయడం జరిగింది ఫ్రెండ్స్. పిల్లలతో కలిసి నేను కూడా చిన్న పిల్లానిలాగా ఎంజాయ్ చేయడం జరిగింది. ఈ మూమెంట్ అనేది అసలు చాలా మెమరబుల్ మూమెంట్, నాకు చాలా సంతోషాన్ని అయితే ఇచ్చింది. ఎందుకంటే చిన్న పిల్లలు కల్మషం లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో సరదాగా అలా కలిసిపోయి గ్రౌండ్లో ఆడుకోవడం అనేది చాలా హ్యాపీనెస్ని ఇచ్చింది ఫ్రెండ్స్.
మేరా మచ్చా ఫుల్ హ్యాపీయా? ఇలా పతంగి చూడండి, లొల్లి.
ఇదిగో చూడండి ఫ్రెండ్స్, కలర్ కలర్ డ్రెస్సింగ్లతో భూమి, రంగురంగుల గాలి పటాలతో ఆకాశం కలకలలాడుతుంది ఫ్రెండ్స్. చూడడానికైతే రెండు కళ్ళు సరిపోవడం లేదు. చాలా అద్భుతంగా ఉంది ఈ దృశ్యం. పిల్లలు గాలిపటాలు ఎగరవేయడం అనేది, ఇంతమంది ఒకే దగ్గర ఎగరవేయడం అనేది చాలా చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఫైనల్గా పిల్లలందరి గాలిపటాలు అయితే ఆకాశం అంచుల దాకా ఎగిరాయి ఫ్రెండ్స్. పిల్లలందరూ చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు.
ఆకాశం నిండా పతంగిలతోని నిండిపోయింది. మన కెమెరా లెన్స్ చిన్నగా ఉండడం వలనైతే, మొబైల్ ఫోన్ కదా, అంత పెద్దగానైతే రావడం లేదు. ఇప్పుడైతే ఫుల్ గాలి, పతంగిలు అయితే మస్తు ఎగిరినాయి పైకి, కలర్ కలర్లు. Wow, super memorable. ఇదైతే చాలా హ్యాపీగా ఉంది.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే సరదాగా అలా పిల్లలతో చాలా ఎంజాయ్ చేయడం జరిగింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.